Gemini, Ladda పూర్తిగా మారిపోయారన్న నమ్మకంతోనే ఈ సొసైటీలో తిరిగే అవకాశం కల్పించాం. నక్సలైట్లను మీ మీద కేసులు ఎత్తివేస్తాం, ఆయుధాలని వదిలేయమని ప్రభుత్వమే ప్రకటించింది. మేము కూడా అదే పద్ధతిలో రౌడీలకి గూండాలకి అవకాశం ఇచ్చాం. వాళ్లల్లో ఎంతో మార్పు కూడా కనిపించింది. జెమినీ రౌడీజాన్ని పూర్తిగా మానేసి కాలేజీలో చేరాడని కూడా విన్నాం. మంచి మార్గంలో నడిచేవారికి నా సహకారం ఎప్పుడూ ఉంటుంది.
No more explanations. నేను ఇంకేం వినదలుచుకోలేదు.
Good evening sir.
Good evening. ఈ కాలేజీ పుట్టాక క్యాంపస్ లోకి పోలీస్ అనేవాడు అడుగు పెట్టి ఎరగడు. తమరు వచ్చాక లాడ్జింగ్ మీదకి రైడింగ్కి వచ్చినట్టు డైరెక్ట్ గా క్లాస్ రూమ్ లోకి వచ్చేస్తున్నారు. మీరు వచ్చారు అంటే విద్యార్థులు క్లాసులకు రావడానికి భయపడుతున్నారు, లెక్చరర్స్ క్లాసులు తీసుకోవడానికి రానంటున్నారు. I'm sorry, you are dismissed.
నమస్కారం sir.
Hi Gemini, how are you? SRR CVR college principal నాకు తెలుసు, అతనితో మాట్లాడతాను. కావాలంటే నిన్ను డే కాలేజీలో జాయిన్ చేయిస్తాను.
వద్దు సార్, నేను నైట్ కాలేజ్లోనే జాయిన్ అవుతాను.
అయితే మరో నైట్ కాలేజీలో నేను చేర్పిస్తాను.
కాదు సార్, అదే నైట్ కాలేజ్లో చేర్పించండి.
అదేంటయ్యా, నీకు చదువుకోవడం ముఖ్యంగానే ఏ కాలేజ్ అయితే ఏంటి? చెప్పు.
ఏ కాలేజీలో అయితే మీ పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేశారో అదే కాలేజీలో జాయిన్ అయితే నాకు గౌరవంగా ఉంటుంది.
ఓహో, అది కూడా పాయింటే. Gemini, ఆ ప్రిన్సిపల్ పేరేంటి?
విశ్వనాథం.
గవర్నమెంట్ గుమస్తా ఉద్యోగానికి సెలెక్ట్ అయిన వాడికి కూడా క్రిమినల్ రికార్డు ఉంటే ఉద్యోగం ఇవ్వదు సార్. అలాంటిది ఒక రౌడీని కాలేజీలో ఎలా జాయిన్ చేసుకోమంటారు?
అంటే మీ ఉద్దేశం రౌడీ ఇక లైఫ్ లాంగ్ రౌడీగానే ఉండిపోవాలంటారా? అన్నప్రాసనప్పుడు పిల్లాడు చేతిలో కత్తి పట్టుకుంటే వాడు ఎప్పటికీ రౌడీలాగే ఉండిపోతాడని చంపేస్తామా? మీరు గురువులండి, పాఠాలతో పాటు గుణపాఠాలు చెప్పాలి. సత్యం మీకే.
ఫోన్ నాకా? Viswanatham speaking. Yeah
నేను ఎడ్యుకేషన్ మినిస్టర్ మాట్లాడుతున్నా.
సార్ నమస్కారం సార్.
నేను రాజకీయాల్లోకి రాకముందు గుంటూరు నార్త్ సెంటర్లో పిక్ పాకెట్ కొట్టేవాడు సార్.
సార్
ఎస్పీ సీతారామంజలి కొట్టిన కొట్టుడికి పాస్ పోసుకుని మరీ ప్రజాసేవకుడు అయిపోలా.
సార్
అయినా కుర్రాడేమన్నా ఎడ్యుకేషన్ మినిస్టర్ అడుగుతున్నాడా? ఎడ్యుకేషన్ కదండి అడుగుతుంది. ఇవ్వండి.
అలాగే సార్.
బాబు, నువ్వు ఈ రోజే వచ్చి కాలేజీలో జాయిన్ అవ్వచ్చు.
ఎక్స్క్యూజ్ మీ సార్, రికమెండేషన్ చేయడం కూడా దిగజారడమే, కానీ తప్పలేదు. ఎందుకంటే మావాడు నిలబడాలి, అదే నా కోరిక. వెళ్ళరండి.
ముందు నేను కాలేజీలో రికమెండేషన్తోనే జాయిన్ అయ్యాను సార్, కానీ అది బలుపు. ఇప్పుడు కూడా రికమెండేషనే, కానీ ఇది బలుపు కాదు సార్. సిన్సియర్గానే మారిపోదామని ట్రై చేస్తున్నాను.
కమ్మని కల కంటికి అల వెచ్చని నిశాలది ప్రేమ, ప్రేయసిశిల వలపు కవల నన్ను కాదన్న ప్రేమ. కమ్మని కల కంటికి అల వెచ్చని నిశాలది ప్రేమ, ప్రేయసిశిల వలపు కవల నన్ను కాదన్న ప్రేమ. కాలం చెల్లని ప్రేమ, మన దూరం చెరపని ప్రేమ, ప్రాణానికి ప్రాణం ప్రేమ నీవు సుమా. బంధమే ముల్లు అయినా బాధలో నవ్వు ప్రేమ, ఏడు జన్మాలకైనా తోడు నేనన్న ప్రేమ. లైలా మజ్నూలుగా రాలిన ప్రేమ, బతుకే ఓ మాయని చాటిన ఈ ప్రేమ. బంధమే ముల్లు అయినా బాధలో నవ్వు ప్రేమ, ఏడు జన్మాలకైనా తోడు నేనన్న ప్రేమ.
బాబు బాబు, ఆకలిగా లేదా?
లేదన్నమ్మా.
తినాలి, బాగా తినాలి.
వద్దన్నమ్మా.
అయితే అమ్మ నేను కలిపి పెడతాను. చాలేదు, ఇంకా కావాలంటావు.
అన్నమ్మా, మనం పుట్టగానే దేవుడు మన తలరాత రాస్తాడా? వీడు రౌడీ, వీడు గొప్పాడు, ఇది సంసారి, ఇది బేవార్సని.
చచ్చే, అలా ఎందుకు రాస్తాడు?
మరి నేను అంతేగా. చెడ్డవాళ్ళందరూ ఒకప్పుడు మంచివాళ్లేగా అన్నమ్మా. అర్థం కాలేదా? ఒకప్పుడంటే పుట్టినప్పుడు.
అచ్చం మా అబ్బాయి మాట్లాడినట్టే ఉంది.
సర్లే, నీ సంతోషం కోసం తింటాను.
వద్దు వద్దు బాబు.
ఏంటన్నమ్మా?